సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
telangana లో కాంగ్రెస్ గెలిచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వచ్చాక ఆర్టీసీకి పూర్వపు కళ సంతరించుకుంది. పల్లె పట్టణం అనే తేడా లేకుండా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికులు కిక్కిరిసి ప్రయాణిస్తున్నారు. ప్రధానంగా మహిళలతో బస్సు నిండిపోతోంది. ఈ క్రమంలోనే చాలా చోట్ల గొడవలు కూడా జరుగుతున్నాయి. ఒక పక్క మగవారు సీట్ల కోసం పాటుపడితే మరోపక్క మహిళలు సిగపట్లు పడుతున్నారు. డిష్యం డిష్యంకి దిగుతున్నారు. కండక్టర్ పై కూడా దాడి చేసిన ఘటనలు చాలానే ఉన్నాయి. ఈసారి భర్తల వంతొచ్చింది. భార్యల సీటు కోసం బస్సులో భర్తలు చెప్పులతో కొట్టుకున్న ఘటన మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో మంగళవారం సాయంత్రం జరిగింది. తొర్రూరు నుంచి ఉప్పల ఎక్స్ రోడ్డు వరకు వెళ్లే బస్సులో సీట్ల కోసం పలువురు కర్చీఫ్లు వేశారు. అయితే ఒకరు ఆపుకున్న సీట్లో మరొకరు కూర్చోవడంతో ముందుగా ఇద్దరు మహిళల మధ్య గొడవ మొదలైంది. పక్కనే వారి భర్తలు కూడా ఉండడంతో భార్యలను పక్కన పెట్టి వారు గొడవకు దిగారు. ఈ క్రమంలో గొడవ పెద్దదై ఘర్షణకు దారితీసింది. చెప్పులతో కొట్టుకున్నారు. చివరికి కండక్టర్ ఫిర్యాదుతో పోలీసులు వారిని స్టేషన్ కు తరలించారు. ఈ గొడవను వీడియో తీసిన కొందరు దాన్ని సోషల్ మీడియాలో పెట్టడంతో అది కాస్త viral గా మారింది. ఇలాంటి ఘటనలు వెలుగులోకి వస్తూ ఉండడంతో మహిళలకు ఫ్రీ బస్ ప్రయాణంపై భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. బస్సులన్నీ మహిళలతో నిండిపోవడంతో మగవారి పరిస్థితి దయనీయంగా మారిందని వాపోతున్నారు. డబ్బులు కట్టి దూర ప్రయాణాలు కూడా నిలబడి ప్రయాణించాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న అవసరాలకు కూడా మహిళలు బస్సెక్కి పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.